నమస్తే, welcome to DY news.
Kalasani Chennarao అరాచకీయాలను సమర్థిస్తున్న మాజీ ఎమ్మెల్యే స్వామిదాస్ వైఖరిని ఖండించిన జిల్లా raithusangam అధ్యక్షుడు చెరుకూరి రాజేశ్వరరావు. ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం కంభంపాడు గ్రామం చెందిన వైసీపీ నాయకుడు కాలసాని చెన్నారావు అనే వ్యక్తి రౌడీయిజాన్ని, అరాచకాలను సమర్థిస్తున్న మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ వైఖరిని గంపలగూడెం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఖండించిన జిల్లా raithusangam అధ్యక్షుడు చెరుకూరి రాజేశ్వరరావు. ఇసుక, మట్టి, లిక్కర్ మాఫియా చేసి హోటల్కి పోయినా, మటన్ కొట్టుకుపోయినా ఎవరికి డబ్బులు ఇచ్చినా దాఖలాలు లేవని, ఇదే విధంగా ఖాళీ స్థలంలో అక్రమ కట్టడం కట్టిన సందర్భంలోనే అక్కడ ప్రజలు ఈ చెన్నారావు అనే వ్యక్తిపైన నేటి శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకురావటం జరిగింది. ఈ చెన్నారావు రాడ్ అనే వ్యక్తి రౌడీయిజాన్ని, అరాచకాలను తుదముట్టించాలని ఆలోచనతోనే శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాస్ ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకురావటం జరిగిందని, త్వరలోనే ఈ అక్రమ కట్టడాన్ని అధికారులు కూల్చివేస్తారని చెరుకూరి రాజేశ్వరరావు తెలియజేశారు.
కాలసాని చెన్నారావు గురించి మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసినటువంటి నల్లగట్ల స్వామిదాస్ గారు రాళ్ళ దెబ్బ తిని అనేక సందర్భాల్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెన్నారావు అరాచకాల గురించి, అకృత్యాల గురించి, అతను చేసేటువంటి దందాల గురించి ఏకరువు పెట్టినటువంటి స్వామిదాస్ గారు మంచి సర్టిఫికేట్ ఇవ్వడం అనేది పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈ చెన్నారావు గత 5 సంవత్సరాల నుండి ఖమ్మంపాడు సెంటర్లో వైఎస్ఆర్సీపీ పార్టీని అడ్డుపెట్టుకుని మండలాధ్యక్షుడై ఇసుక, మట్టి, లిక్కర్ మాఫియా చేసి మరి వందలాది కోట్ల రూపాయలు సంపాదించిన సందర్భం అందరూ చూస్తూ ఉన్నారు. రెండోది, అక్కడ కాఫీ హోటల్కి తన అనుచరులతో పాటు వెళ్ళి కాఫీ హోటల్కి వెళ్ళినా, తర్వాత కూల్ డ్రింక్ షాప్కి వెళ్ళినా, ఇల్లు కొట్టుకు వెళ్ళినా, పట్ల కొట్టుకు వెళ్ళినా ఎక్కడా కూడా డబ్బులు ఇచ్చే పని లేదు. తన దౌర్జన్యాలతోటి ఖమ్మంపాడు ప్రజలు ఇసుకుపోయారు. ఆ సందర్భంలోనే ఎమ్మెల్యే గారికి వారు జరుగుతున్నటువంటి అన్యాయాలు చెప్పినప్పుడు ఆయన తెలుసుకుని మరి ఈ రకమైనటువంటి కార్యక్రమం చేపడుతూ ఉంది. అక్కడ ప్రజలకి పూర్తిగా మేము అండగా ఉండి రక్షణ కల్పించి ఇతని అరాచకాలను అడ్డుకడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఉన్నటువంటి మెయిన్ రోడ్డు మీద ఇద్దరు విలేకరులకి, విశాలాంధ్ర ప్రజాశక్తికి సంబంధించినటువంటి విలేకరులకి ఏనాడో ప్రభుత్వం వాళ్ళకి పట్టా ఇచ్చింది. దాంట్లో వాళ్ళు పాకేసుకుని ఉంటా ఉన్నారు. దానికి వేరే వాళ్ళకి సరిహద్దు వివాదం వచ్చినప్పుడు ఇద్దరు పంచాయతీ చేయమన్నప్పుడు ఏదో వాళ్ళని బెదిరించి డబ్బులు ఇవ్వకుండా అడ్డగోలుగా దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు వాళ్ళతోటి. ఆ రిజిస్ట్రేషన్ చేయించుకుని ఆ భూమిలో ఈ రోజున బ్రహ్మాండమైనటువంటి మరి కాంప్లెక్స్ కట్టే సందర్భంలో మరి ఎమ్మెల్యే గారికి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వటం, అట్లాగే ఆ కాంప్లెక్స్ వెనక ఉన్నటువంటి ముస్లిం సోదరిమణి నాకు బాట లేకుండా చేశారు, నా బాట 4 అడుగుల బాటని ఆక్రమించుకుని అక్కడ కూడా మరి బిల్డింగ్ కట్టుతున్నారు, నేను ఇంట్లో పోయే పరిస్థితి లేదు, నాకు న్యాయం చేయండి అని కోరినప్పుడు మరి ఎమ్మెల్యే గారి రికార్డులు చూసి మరి ఇక్కడ తప్పు జరిగింది, అతను ఆక్రమించుకున్నాడు, ఏమైనా సరే పేదలకి మరి తిరిగి భూమి ఇప్పించాలనే ఉద్దేశంతో ఆ రోజున ఎమ్మెల్యే గారు ఆ చొరవ తీసుకుని చేయడం జరిగింది. ఈ రోజున అధికారులు మరి నోటీస్ ఇచ్చారు. ఆ నోటీసు చూసి, ఎందుకంటే ఏ రకమైనటువంటి అనుమతులు లేవు దానికి, ఆ కట్టడానికి ఏ రకమైనటువంటి అనుమతులు లేవు. అందువల్ల మరి ప్రభుత్వం వారు కూడా నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చిన సందర్భంలో మరి రేపో మాపో ఆ బిల్డింగ్ని పడగొట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాం.